ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఇంతవరకు చూడలేదని, కేసీఆర్ కి పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని మల్కాజ్గిరి BJp MP Etela Rajender అన్నారు. ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. గిరిజన రైతులను, దళిత బిడ్డలను వందల మంది పోలీసులు విపరీతంగా కొట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైలు పాలు చేసినప్పుడు బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా M P D K Aruna, B J P L P నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తాను ఆ కుటుంబాలను ఓదార్చడానికి వెళ్తుంటే అకారణంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారని తెలిపారు. అలాగే ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని చూడలేదని, రేవంత్ రెడ్డికి ఆదర్శం కేసీఆర్ ఏమో అని మండిపడ్డారు. గతంలో చిన్న పిలుపునిచ్చిన హౌస్ అరెస్ట్ పేరిట ఆనాడు ప్రజాస్వామ్యాన్ని కాలరాసి నియంతలా వ్యవహరించిన కారణ వారికి ప్రజలు ఏ గుణపాఠం చెప్పారో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా అదే గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
గిరిజన రైతులని, దళిత బిడ్డల్ని వందల మంది పోలీసులు విపరీతంగా కొట్టి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్ల పాలు చేసినప్పుడు బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా, మరీ ముఖ్యంగా బాధ్యత కలిగిన పార్లమెంటు సభ్యురాలుగా డికే అరుణ గారు, భారతీయ జనతా పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, నేను ఈరోజు ఆ కుటుంబాలకు ఓదార్చడానికి, అండగా ఉండడానికి, భరోసా ఇవ్వడానికి వెళ్తూ ఉంటే అకారణంగా పోలీసుల చేత మమ్మల్ని అరెస్ట్ చేసి ఇవాళ పోలీస్ స్టేషన్ పెట్టారు. ఎప్పుడు ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని, ఇట్లాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని చూడలే. ఇవాళ మరి ఆయన యొక్క ఆదర్శం కేసీఆర్ గారు ఉన్నట్టున్నది. గతంలో చిన్న పిలుపునిచ్చినా కూడా హౌస్ అరెస్ట్ల పేరిట ఆనాడు ప్రజాస్వామ్యాన్ని కాలరాసి నియంతలాగా వ్యవహరించినటువంటి వాళ్ళకు ఏ గుణపాఠం దక్కిందో రేపు రేవంత్ రెడ్డి.